Lord. Today also discuss about that Vedas. గత కొద్ది రోజులుగా మనం గమనిస్తే వేదాల్లో కొన్ని క్రీస్తు ఛాయలని మనం కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఈరోజు పార్ట్ త్రీగా మరొక శ్లోకంలో కొన్ని క్రీస్తు ఛాయలు కనిపిస్తూ ఉన్నాయి. వాటిని మీ ముందుకు తీసుకొని రావాలని ఆశపడుతూ ఉన్నాం. ఆ శ్లోకాన్ని మనం చూసినట్లయితే ఈ విధంగా ఉంది, చూడండి ఒకసారి. ఋగ్వేదం పదవ మండలం నూట ఇరవై ఒకటవ సూక్తం ఒకటవ మంత్రంలో ఈ విధంగా ఉంది. హిరణ్య గర్భం సమవర్త తాగ్రే భూతశ్చ జాతహం పత్రేక ఆసీత్ సదాధార పృథివం దియముతేమం కస్మై దేవాయ హవీష విధేమ. ఏమండి, ఈ శ్లోకకి ఒక అర్థాన్ని మనం గమనిస్తే ప్రపంచం కలిగే ముందే హిరణ్య గర్భునుడు హిరణ్య గర్భునుడు ఉన్నాడంట. హిరణ్య గర్భుడు ఏమండి, హిరణ్య గర్భుడు అంటే అర్థం ఏంటంటే సృష్టికర్త అయిన వాడని అర్థం. ఆయన ఎప్పుడున్నాడంట? ఈ సృష్టి అంటే ఈ ప్రపంచం ఆరంభించక ముందే హిరణ్య గర్భుడు ఉన్నాడని ఆ శ్లోకం యొక్క అర్థం. ఏమండి, ఆ ఈ సృష్టికర్త అనే పేరు విధంగానే మనకు స్పష్టంగా కనిపించే కనిపించేది బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారు. దాన్ని స్పష్టంగా కొన్ని ఛాయాచిత్రాలుగా యేసుక్రీస్తు వారిలో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే కొన్ని లేఖనాలు మనం స్పష్టంగా చూస్తే ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను పదిహేడు వచనాలు మనం స్పష్టంగా మనం గమనిస్తే ఆయనే సమస్తమును కంటే ముందుగా ఉన్నాడని, ఆయనే సృష్టికర్త అయిన దేవుడని బైబిల్ గ్రంథంలో లేఖనం స్పష్టంగా సెలవిస్తూ ఉందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే ఆ శ్లోకంలో ఉన్న ఆ వేదాల్లో ఉన్న శ్లోకంలో ఉన్న ఆ అర్థాన్ని మనం గమనిస్తే దేవుడు సృష్టికర్త అయిన వాడు ఈ ప్రపంచం అంతటికంటే ముందుగానే ఉన్నాడని ఆ శ్లోకం మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అదే విషయం బైబిల్ గ్రంథంలో ఛాయాచిత్రంగా మన యేసుక్రీస్తు వారిలో గమనిస్తే ఈ కొలొస్సయులకు రాసిన పత్రికలో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఒకటో అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు వచనాలు మనం గమనిస్తే స్పష్టంగా యేసుక్రీస్తు వారిలో ఈ సమస్తం సృష్టి అంతటికంటే ముందుగానే ఉన్నాడని లేఖనం స్పష్టంగా సెలవిస్తూ ఉంది. అందు మాత్రమే కాదు, సమవర్త తాగ్రే అంటే ఆరంభం నుంచి ఉన్నవాడని మన ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం, ఒకటో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం గమనిస్తే ఆయన మొదటి వాడును కడపటిన వాడునే ఉన్నాడంట. అంటే అల్ఫయు ఓమేగయు ఆయనే. ఏమండి, తర్వాత ఈ శ్లోకంలో యొక్క కింద లేఖనం మనం గమనిస్తే దాదార, దాదార అంటే ఆధారము అని అర్థం, ఆధారము. ఈ విషయం బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనంలో మనం గమనిస్తే ఆయనే పునాది అయి ఉన్నాడంట. అంటే ఒక గృహాన్ని కట్టడానికి ఒక పునాది ఎంత ఒక ఆధారంగా ఉంటుందో అలాగే ఈ సృష్టి అంతటికి కూడా దేవుడే ఆధారంగా ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు వారని ఆ పైన చెప్పబడిన వేదాల్లో చెప్పబడిన శ్లోకంలో కొన్ని ఛాయాచిత్రాలుగా క్రీస్తు వారిలో మనకు బైబిల్ గ్రంథంలో స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అంత మాత్రమే కాదు, కస్మై దేవాయ అంటే ఆ దేవునికని అర్థం.
చివరిలో హవీష విధేయ విధేయమ అని ఉంది. అంటే దానికి అర్థం ఏంటంటే హవీష అంటే హవనం అండి. హవనం అంటే యజ్ఞం. యజ్ఞం అనగానే మనందరికి గుర్తొచ్చేది యేసుక్రీస్తు వారు. మన ఈ భూలోకంలో చెప్పబడుతున్న ఏ దేవీ దేవతలు కూడా వాళ్ళ గ్రంథాల్లో అయితే, హైందవ దేవి గ్రంథాల్లో అయితే మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవీ దేవతలు ఉన్నారని తెలియజేస్తూ ఉన్నారు. కానీ ఎవరు కూడా యజ్ఞమైనట్టుగా ఇతరుల పాపాల కొరకు, ఈ సర్వ సృష్టిలో ఉన్న మానవులందరి కొరకు విముక్తి కొరకు యజ్ఞమైనట్టుగా ఎవరు కనిపించరు. కానీ బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో జగత్ పునాది వేయబడక ముందే, అంటే సృష్టి ఆరంభించబడక ముందే వధింపబడిన గొర్రెపిల్ల ఉందంట. ఆ గొర్రెపిల్ల ఎవరనేది మనం గమనిస్తే యేసుక్రీస్తు వారని మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి ప్రియ హైందవ సోదరులారా, నా మిత్రులారా, మీరందరూ కూడా ఈ సత్యాలు మీరు గ్రహించాలని, వేదాల్లో ఉన్న కొన్ని శ్లోకాలు క్రీస్తు వారి కొన్ని ఛాయాచిత్రాలుగా ఉన్నాయని మీరందరూ కూడా తెలుసుకోవాలని ఈ విషయాలు మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. Praise the Lord.